రమేష్ రెడ్డి అన్న నేతృత్వంలో పూర్తిగా వారి సారథ్యంలోనే, చైతన్య సారథ్యంలో ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగనన్న కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని గడప గడపను స్పర్శించడం జరిగింది. అన్ని వార్డులలాగానే ఈ వార్డులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల పూర్తి విశ్వాసాన్ని, అభిమానాన్ని కలిగి సాదరంగా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆదర్శ నగర్ లాంటి బడుగు బలహీన వర్గాల నివాసం ఉండే ప్రాంతం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏకపక్షంగా తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ వార్డులో కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలతో గడప గడపకు ఇవ్వడం జరిగింది. ఇక వ్యక్తిగతంగా చైతన్య నాయకత్వంలో ఈ వార్డులో జరిగిన అభివృద్ధి పురపాలక సంఘ నిధుల నుంచి దాదాపు రెండు కోట్ల రూపాయలతో చేసినాం. వర్కులు ఇంకా జరుగుతున్నాయి. ఒక కోటి రూపాయల పైన వర్కులు పూర్తి కూడా అయినాయి. అసలు మోడంపల్లె ప్రాంతంలో అయితే ఎల్లమ్మ గుడి దగ్గర ఉండేది, ఇక్కడ ఈ వార్డుకి వస్తుంది. అది ఒక పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు అయింది అసలు రోడ్లు కూడా వేయక. ఇప్పుడు మేము వేసినాం, పదహైదు ఇరవై సంవత్సరాల తర్వాత రోడ్లు వేసినాం, ఇరవై సంవత్సరాల తర్వాత కాలువలు నిర్మించినాం. ఇంకా కొన్ని వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అటు పురపాలక సంఘ నిధులతో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే నాయకత్వంతో, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇరవై నాలుగు వేల మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలతో సొంత ఇంటి కల నెరవేర్చే కార్యక్రమం కానీ, పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఈ ఊరిని పట్టి పీడిస్తూ ఉండే త్రాగునీటి సమస్యను అమృత్ పథకం ద్వారా నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు నీళ్లను తెప్పించి రోజుకొక్క మారు ప్రజలకు కావలసినంత నీటిని అందించే విధానంలో కానీ, కొత్త మార్కెట్, కొత్త bus stand, Y S R engineering college, government hospital అభివృద్ధి, ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు, నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్, నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ, యాభై మూడు కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన ఒక బ్రిడ్జి, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, గాంధీ పార్కును ఐదు కోట్లతో డెవలప్ చేయడము, మైదుకూరు రోడ్డును మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో స్మార్ట్ స్ట్రీట్గా వైడింగ్ చేసి సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చి గ్రీనరీని, ఫుట్పాత్ను డెవలప్ చేయడము, కుచించకపోయిన రోడ్లను ఎన్నింటినో విశాలం చేయగలిగినాం. నెహ్రూ రోడ్డు కావచ్చు, వరదరాజరెడ్డి గారు ఉండే రోడ్డు కూడా మేమే వెడల్పు చేసినాం.
Sriramulapeta road, Guravayya Thota, arts college road, government hospital road, ఇవన్నీ కూడా చాలా సువిశాలంగా పెద్ద చేయగలిగినాం. ఊరంతా డివైడర్స్ని డెవలప్ చేసి కొద్దిగా గ్రీనరీని డెవలప్ చేయగలిగినాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో గ్రామీణ ప్రాంతాలకైతే దాదాపు ఒక మూడు వందల కోట్ల రూపాయలతో బొజ్జోర్పల్లె కానీ, ఉప్పరపల్లె కానీ, బంకచెన్నైపల్లె కానీ, కొట్టాల కానీ, చెట్టిపల్లె కానీ ఈ గ్రామాలన్నింటికీ రోడ్డు వేయగలిగినాం. ఎప్పటి నుంచో లేకుండా ఇబ్బందులు పడే రోడ్ల రోడ్ల సమస్యను పరిష్కరించగలిగినాం. ఇవి కాకుండా కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ ఊళ్ళో ఉంది తప్ప వేరే జెండా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన కార్యకర్తలు, నాయకులు మాత్రమే కరోనా సమయంలో అందరినీ ఆదుకోగలిగినారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగినారు. ఇరవై మూడు సచివాలయాలకు మేము సొంత ట్రాక్టర్లు ఇవ్వగలిగినాము వ్యవసాయానికి ఉచితంగా. ఇరవై మూడు సచివాలయాలకు, ఇరవై మూడు రైతు భరోసా కేంద్రాలకు ఇరవై మూడు ట్రాక్టర్లు ఉచితంగా వ్యవసాయ పనిముట్లతో కలిపి ఇచ్చినాం, దాదాపు మూడు కోట్ల రూపాయలు పెట్టి. కరోనా సమయంలో ఇరవై నాలుగు వేల మందికి ముస్లిం సోదరులకు రంజాన్ తోఫాన్ ఇవ్వగలిగినాం. ఎనభై లక్షల రూపాయలతో క్రైస్తవులకు కరోనా సమయంలో కానుక ఇవ్వగలిగినాం వారి వారి పండగ సందర్భంగా. ఒకటేమిటి, పెళ్ళన్నా, పేరంటమన్నా, మరణమన్నా, ఆకలన్నా, విద్యన్నా, రక్తమన్నా, ఆసుపత్రి అన్నా, ఏ కష్టం వచ్చినా దైనందిన జీవితంలో పేదవారికి ఎదురయ్యే ప్రతి కష్టంలోనూ నేను వారింటి పెద్ద బిడ్డలాగా ఎప్పుడు తోడుగానే ఉన్నా, వాళ్ళతోనే నేను ప్రయాణం చేయగలిగినా. నాకంటూ వ్యక్తిగతమైన స్వార్థం ఏమీ లేకుండా ఈ ఊరును ఆదర్శవంతమైన రాజకీయాలతో నాగరికత ప్రపంచంలో ముందుకు తీసుకుపోవాలా, మౌలికమైన వసతులు ఏర్పాటు చేయగలగాల, అభివృద్ధిని అందించగలగాల, అందరూ శాంతియుతంగా ఐకమత్యంగా ఉండాలనే ఏకైక సంకల్పంతోనే రాజకీయాలు చేయగలిగినాం ఇప్పటి వరకు. అందుకే నేను ప్రజలందరినీ అప్పీల్ చేస్తూ ఉన్నా, జగనన్న పరిపాలనలో ఈ ఊరు అభివృద్ధి జరిగి ఉన్నా, జగనన్న పాలనలో సంక్షేమ పథకాలతో మీ పేదరికానికి ఉపయోగపడి ఉన్నా, నాయకునిగా, వ్యక్తిగా, ఓ మనిషిగా, మనసున్న మనిషిగా నేను మీకు సహాయపడి ఉన్నా, తప్పనిసరిగా నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి, జగనన్న నాయకత్వాన్ని సమర్థించండి. మళ్ళీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటు వేసి నన్ను ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా మీ బిడ్డ రాచమల్లు ముకుళిత హస్తాలతో మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాను.